Subscribe to our channel and press the bell icon for the latest updates.
Thank you very much Pawan Kalyan garu and Manohar garu. అంటే ఒక 4 months back Pawan Kalyan garu మన భీమవరం క్యాంపస్కి వచ్చారు. ఆ రోజు నేను అక్కడ లేను, కానీ 2 hours ఆయన స్పెండ్ చేసింది one of the best interactions with the students. అదేవిధంగా మా తాతగారు మెమోరియల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన పర్సనల్ లైబ్రరీ ఒకటి చిన్నది ఉంటే, ఈయన వెళ్ళినప్పుడు probably he's the first person who asked for a book to be taken out from that library. నాకు అర్థం కాలేదు. తర్వాత ఆయన గురించి నేను తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది, ఆయనకి బాగా రీడింగ్ బాగా చేస్తారు, వైడ్ వెరైటీ ఆఫ్ సబ్జెక్ట్స్. అదేవిధంగా మా తాతగారు ద్వారా నేనేంటంటే ఇవాళ I have the good fortune of running these colleges అక్కడ భీమవరంలో, అలా అదేవిధంగా తెలంగాణలో కూడా. సో పిల్లల్లో మనం గనక మనం ఒక రకమైన ఇన్స్పిరేషన్ ఇవ్వగలిగితే డెఫినెట్గా వీళ్ళే మన ఫ్యూచర్ సిటిజన్స్ అని I take it as a privilege. ఇండస్ట్రీస్తో పాటు ఎడ్యుకేషన్ నేను నడపడం అంటే because of my grandfather. So 2-3 సార్లు కళ్యాణ్ గారిని కలిశాను. ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా ఆయన లైబ్రరీ చూస్తూ ఉంటాను, ఆయన ఇంట్లో బాగా చదువుతారు. తర్వాత అనిపించింది ఆయన he wants to do something good for the society. In fact మాది ఆయన పక్క పక్కన ఊర్లే, ఆయన Mogalthur, I think we are from Mogalthur, మాది వెంప. ఆయన హైదరాబాద్ ఫస్ట్ సినిమాలకు వచ్చినప్పుడు మా ఇంటికి రెండో వీధిలో ఉండేవారు. ఆయన సినిమాలు మా పిల్లలు కూడా 2-3 సార్లు ఆయన ఇంటికి వెళ్ళటం ఆడుకోవడం జరిగింది. సో ఆ విధంగా కనెక్షన్స్ ఉన్నాయి. బట్ ఆయన పాలసీస్ కానీ ఆయన ఫిలాసఫీ బాగా నచ్చింది. And maybe he can bring about a big change with this country wants, our state wants. So whatever I can do, small contribution, education పరంగా కానీ లేకపోతే ఇండస్ట్రీ సైడ్ కానీ, ఎందుకంటే కొత్త state, we have to develop the state also. పూర్తిగా I would be supporting Pawan Kalyan garu and his team. Thank you, thanks very much for inviting me sir. So ఏ విధంగా మన సర్వీస్ ఉపయోగపడితే I will definitely contribute. Thank you very much.
ఇది ఎక్కడికి వెళ్ళినా అడుగుతుంది ఏంటంటే మాకు 25 కేజీలు బియ్యం కాదు, భవిష్యత్తు కావాలని యువత అడుగుతూ ఉంటారు. అలాగే మన ఒక డ్వాక్రా మహిళ వాళ్ళతో మాకు ఏదో 2000 రూపాయలు లేదంటే ఒక చీర ఇవ్వడం కాదు, మాకు కావాల్సిన మా బిడ్డలకి భవిష్యత్తు ఇవ్వమని చెప్పి. అలా బిడ్డలకి భవిష్యత్తు ఇవ్వాలంటే నిస్వార్థంగా ఆ సేవా తత్పరత ఉన్నవాళ్ళు, అలాగే భవిష్యత్తులో పిల్లలకి ఏం చేయాలి అనేది ఆలోచన దృష్టి ఉన్నవాళ్ళు, ఆ వ్యక్తులు పార్టీలు ఉంటే తప్ప అవి పబ్లిక్ పాలసీల కింద రావు. అలాంటిది విష్ణురాజు గారు ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ ఉన్నారు ఆయన కాలేజెస్ ద్వారా. సో అదే ఆలోచన విధానం రేపొద్దున జనసేన పొలిటికల్ పార్టీకి కూడా పబ్లిక్ పాలసీల్లో కూడా అదే రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఆయన కాంట్రిబ్యూషన్ మనస్ఫూర్తిగా ఇంకొకసారి thanks చెప్తూ ఆయనకి ఆయన కాంట్రిబ్యూషన్కి మున్ముందు it is going to be very great collaboration for the people of Andhra Pradesh and India. Thank you very much sir, wholehearted welcome.
Subscribe to our channel and press the bell icon for the latest updates.